గత యాభై అరవై ఏండ్ల నుంచి మేము ఇక్కడ నివాసం చేస్తున్నాము. ఇందారపు నర్సయ్య ఇక్కడ పూనా కంపెనీ వాళ్ళకు ఇంద కాందే శ్రీనివాస్ శ్రీనివాస్ వాళ్ళని వాళ్ళకి కా పూనా కంపెనీ ఉండే. పూనా కంపెనీలో మా నివాసంలో ఎంతమంది ఉన్నామో అంతమందితోని అంటే కూలీలకు చేసుకున్నారు సార్. కూలీలకు చేపించుకొని చేపించుకొని మా ఇంటికి మీదికి దాడికి వస్తుండు సార్.
ఉమ్.
గత యాభై అరవై ఏండ్ల నుంచి మా మీద పోరాటం చేస్తుండు. ఇది ఎక్కడి వరకు న్యాయం సార్? ఇంత ఘోరమా?
ఇప్పుడు ఆయన మా మీ కులం ఏంటిదమ్మా?
మాది మాదిగోళ్ళం సార్.
మాదిగొల్ల.
ఉమ్.
మాదిగోళ్ళని పేదవాళ్ళని చూసి వీళ్ళను అనేటి వాళ్ళు ఎవ్వరు లేరు, నేనే ఉన్నా అని భయభ్రాంతులకు గురి చేసుకుంటే దౌర్జన్యం చేస్తుండు సార్.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఏళ్ళ సంది ఉన్నారు మీరు?
మేము యాభై ఏండ్ల నుంచి ఉన్నాం సార్.
యాభై ఏళ్ళ సంది ఉన్నారు.
అరవై ఎనిమిది.
యాభై ఏండ్ల నుంచి ఉన్నాం మేము.
యాభై ఏళ్ళ సంది ఉన్న వాళ్ళని మిమ్మల్ని ఖాళీ చేయమని అన్నాడా?
ఆ యాభై ఏండ్ల నుంచి మా ఎంబట పడుతుండు. ఎవ్వరు ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, ఇల్లు ట్యాక్స్ ఉన్నది, కరెంట్ బిల్లు ఉన్నది.
మీ దగ్గర కాగితాలు ఉన్నాయా? అన్నీ ఉన్నాయా? ఇల్లు ఇల్లు ట్యాక్స్ ఉన్నదా? కరెంట్ ఉందా? ఉమ్.
ఇల్లు ట్యాక్స్ కూడా కడితే మున్సిపల్ ఆఫీస్కి పోయి వాళ్ళను మీరు వాళ్ళకి ఇల్లు ట్యాక్స్ ఇస్తే మేము వాళ్ళని మిమ్మల్ని చంపేస్తామని మున్సిపల్ ఆఫీస్లో పోయి వాళ్ళని బెదిరిస్తారు సార్.
ఉమ్. ఎవరిని?
ఆ మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ని, మన ఇల్లు ట్యాక్స్ ఇచ్చే వాళ్ళను,
సరే, దీన్ని దీ- ఈ ఈ కూలగొట్టడానికి గల కారణ అది కారకులు ఎవరు?
కాందేశ్ సత్యం, కాందేశ్ మోహన్, కాందేశ్
కా- ఆ,
శ్రీనివాస్
సంగీత,
ఆ,
శ్రీనివాస్ శ్రీనివాస్
వీళ్ళందరు సార్. కాందేశ్ శ్రీనివాస్, వీళ్ళందరు సార్.
ఆ,
ఐదుగురు అన్నదమ్ములు, ఒక అక్క చెల్లెలు అందరు ఎగపడుతున్నారు సార్ మా మీదికి.
ఉమ్,
ఇదో సార్ పట్ట.
మొత్తం ఉన్నాయి సార్. ఇగో ఇల్లు ట్యాక్స్ ఉన్నది, కట్టినాము. ఇక్కడ దాకా కట్టినాక మున్సిపల్ ఆఫీస్కి పోయి వాళ్ళకు ఇల్లు ట్యాక్స్ ఇవ్వకుండ్రి, ఇల్లు ట్యాక్స్ ఇస్తే మిమ్మల్ని చంపేస్తా అని వాళ్ళని బెదిరించిండు సార్ అక్కడ మున్సిపల్ ఆఫీస్లో మాకు ఇల్లు ట్యాక్స్ ఇచ్చిన వాళ్ళను.
ఉమ్. వాళ్ళను అచ్చా. మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రా?
పోలీస్ కంప్లైంట్ తీసుకుంటలేడు,
పోలీస్ కంప్లైంట్ ఇస్తే
ఎవరు తీసుకోలేరు?
సిఐ తీసుకుంటలేడు.
తీసుకుంటలేరు, ఎవరు తీసుకుంటలేరు.
తీసుకోలేరా? ఓకే.
ఈ గులవటి సార్ ఇట్లా అని చెప్పి అంటే కో కోటాటర్ అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటలేరు.
మీరెందుకు కంప్లైంట్ ఇస్తారు? కోర్టు ద్వారా పొమ్మంటుండు సార్. లాయర్లను కూడా కొనిస్తుండు సార్ డబ్బులు ఇచ్చుకుంటా.
ఉమ్, అచ్చా అచ్చా అచ్చా.
ఎంతమంది లాయర్లను పెట్టుకుంటే అంతమంది లాయర్లను కొనిస్తుండు సార్.
వాళ్ళు వాళ్ళు ఏమన్నా నోటీస్ ఇచ్చిర్రా మీకు కూలగొట్టేటప్పుడు?
నోట్ నోటీస్ గిట్ల ఏమి ఇవ్వలేరు సార్, ఏం లేదు.
ఏం లేదు, అచానక్ వచ్చి ఇట్నే కూలగొడుతున్నాడు.
సడన్లీ
ఆ, అచానక్ వచ్చి కూడా.
అవును.
వచ్చేసిండ్రు, సడన్లీ
ఓకే.
ఇప్పుడు అది కూడా ఉందని పిలిపిస్తుండ్రు.
వచ్చేసిండ్రు. తాళం వేసినాము, తాళాలు కూడా వాళ్ళకి కొట్టిర్రు సార్.
నో నో నోటీస్ ఇవ్వకుండానే మీది వచ్చి డైరెక్ట్
అవును.
అటాక్ చేసేసిండు.
ఇలా సామాను ఉండగా ఊలగొట్టేసిర్రా?
అవును.
అవును,
ఆహాహా.
సామాను ఉండంగా దర్జాగా జేసీబీ తీసుకొచ్చి సిక్కులోళ్ళను వాళ్ళను మా చిన్న కులస్తులకు మాది మాకే గొడవలు పెట్టి కాల్ చేసిండు సార్.
ఉమ్,
ఇరవై ముప్పై మంది గుండాలను తీసుకొచ్చి అడే దౌర్జన్యం చేయించారు సార్.
మొత్తం సిక్కురోళ్ళు వాళ్ళు ఏంది
మొత్తం చిక్కులను, కాలువలను,
ఆ,
మన
అక్కడ రోడ్డు మీద ఒకటి అందరిని తీసుకొచ్చి
ఉమ్.
ఎరకోళ్ళని కూడా
తాగిపిచ్చి, ఫుల్
ఫోటోలు
తీసుకొచ్చిండు సార్.
తాగిపిచ్చి ఉంది.
ఫోటోలు వీడియో ఉందా?
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్ని ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి దగ్గర.
సరే, మరి నేను మన సంఘములందరికీ చెప్తా, అన్ని గ్రామాలకు ఆ, అన్ని గ్రామాలకు అందించి
చెప్పండి సార్, కొంచెం ఆదుకోండి సార్.
ఇగో సార్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ రెండు వేల సంవత్సరాలు ఇచ్చిండు అది
నేను కంపల్సరీ నేను మీకు సాధ్యమైనంత అందరికీ అందరికీ వీడికి పిలుపునిచ్చేసి పోలీస్ స్టేషన్ మీరు అందరు భయపడకుండా రావాలా.
పట్టా.
వస్తాం
వస్తాం
వస్తాం మేము.
సార్,
బాగా చెప్తే కంప్లైంట్ చేయాల.
వస్తాం
వస్తాం.
మీరు కంప్లైంట్ చేసి ఎందుకు తీసుకోడు?
కంప్లైంట్ ఇస్తే తీసుకుంటలేరు.
ఇది కోర్టులు ఉందా బయట ఉందా అది వేరే అంశం.
గూల కొట్టినాకడ
కానీ నువ్వైతే కూలగొట్టినవా లేదా దానికోసం
అవును.
వెంటనే పోయి
కంప్లైంట్ తీసుకోవాలి ఆయన ఎస్ఐ.
ఆయన తీసుకుంటలేడు ఆయన.
మేము పోయినాం సార్, మేము పోయినాము, పోయి
ఆ,
తీసుకుంటలే నువ్వు.
పిటికేషన్ ఇచ్చినాము.
ఉమ్, ఆ,
ఇస్తే వద్దంటుండు రాజు.
కరెంటు కూడా లేదు సార్, కరెంటు కూడా తీసేసిండు.
మీరు కొంచెం అంతా ఇప్పటికి కూడా ఏమంటుండే అంటే, రాజు మీరు కొంచెం అంత జరుగుండ్రి, బట్టి మీద మీద కొట్టుకొని పోతాడు అని అంటుండు.
ఉమ్, ఉమ్.
ఇప్పటికి కూడా
ఏం కొట్టుకొని పోతాడట?
అది కూడా కూల కొడతాడు సార్.
ఇట్లా తాళాలు వేసి మీరు వెళ్ళిపోండ్రి,
ఇల్లు ఇట్లా
ఆ, ఆ.
సామాన్ తీసుకొని వెళ్ళండి మీరు. వెళ్ళిపోయినాక
ఎవరంటుండ్రు?
సిఐ సత్యనారాయణ
ఈ సిఐ అంటున్నాడు.
సిఐ అంటుండు.
అచ్చా అచ్చా అచ్చా, సరే. పోలీస్ సమక్షంలోనే జరిగింది అన్నమాట.
అవును సార్, స్టేషన్లోనే జరుగుతుంది.
ఇది పోలీసు వాళ్ళే చేస్తున్నారు అంత కథ అంతా. వాడు వస్తలేడు, వాడు చూస్తలేడు ఇక్కడ. ఆ రోజు ఇది గులగొట్టినాడే వచ్చిండు.
ఉమ్,
సత్యం, కందె శ్రీనివాస్
ఇప్పుడు కూడా ఆ పోలీస్ అయినా
ఓకే.
ఇద్దరు వచ్చారు.
ఇప్పుడు కూడా భయపెట్టిస్తుండు వీళ్ళనే.
సుదర్శన్.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడికే జరుగుతుంది కథ అంతా. అక్కడిది
సరే, మీరు సోమవారం నాడు కలెక్టర్ ఆఫీస్కి రావాలి. ఆ, ఆ, అక్కడ ఎస్పీకి కంప్లైంట్ చేద్దాం.
వస్తాం. ఉమ్.
రెండైందా? మూడోది ఏసీపీకి గారికి కలుద్దాం. ఈ ముగ్గురిని కలిసి ఎస్సీ ఎస్టీ కమిషన్ మీదతోని ఆ, ఆయన బక్కే వెంకట మన వెంకటయ్య గారికి మనం ఒక ఫిర్యాదు ఇద్దాం.
ఇయ్యండి సార్, కొంచెం ఆదుకోండి సార్.
సాధ్యమైనంత వరకు ఇది మనం మనం ఇంటికించి మాత్రం మీరు జరగద్దు,
కొన్ని ఏండ్లు అయ్యాయి సార్. జరగం సార్,
ఏ జరగ జరగదు.
వాళ్ళు కొట్టినా జరగద్దు ఈడ.
జరగం.
ఓకేనా?
ఓకే.
సరే.